హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో ఏంటి అంటే, నాకు చాలామంది కామెంట్స్లో అడిగిన క్వశ్చన్ ఏంటి అంటే, మీ ఛానల్ మేము చూసేసరికి 20,000 అలా ఉండేవాళ్ళు సబ్స్క్రైబర్స్, ఒకసారిగా లక్ష దాటి ఎలా వచ్చారు అనేసి అయితే అడుగుతున్నారు. నాకైతే 5 మంత్స్, 5 నెలల క్రితం అయితే నా ఛానల్లో 25,000 ఓన్ వ్యూస్ అయితే, అంటే 25,000 సబ్స్ అయితే వచ్చాయండి. అవి నా వీడియోస్తో నేను తెచ్చుకున్న సబ్స్క్రైబర్స్ 25,000 మంది. ఆ తర్వాత ఏమైంది అంటే, బిగ్ బాస్ 7 వచ్చింది కదా, అది వచ్చిన తర్వాత మనం వీడియోస్ పెట్టినా సరే పెద్దగా వ్యూస్ వచ్చేవి కాదు. దానికి సంబంధించిన వీడియోస్ ఎవరైనా పెడితే దానికి వ్యూస్ వచ్చేవి. నేను కూడా పెడదామా అనేసి ఆలోచించి డైరెక్ట్గా టీవీ నుంచి తీసి వాయిస్ వస్తుంది కదా, అలా కాకుండా దాన్ని కూడా అప్పుడప్పుడు తీసేదాన్ని. అలా కాకుండా ఏం చేసేదాన్ని అంటే, మా ఆయన మొబైల్లో హాట్స్టార్లో బిగ్ బాస్ వేసేదాన్ని, వస్తుంది కదా 24 అవర్స్ లైవ్, దానిలో వేసి నా మొబైల్తో స్క్రీన్ రికార్డింగ్ చేసి దానికి కరెక్ట్గా ఏదో ఒక సెంటిమెంటల్ సాంగ్ కానీ ఈ విధంగా ఏవైనా సాంగ్స్ పెట్టి అయితే అప్లోడ్ చేశానండి. నేనైతే బిగ్ బాస్లో ఎక్కువ పల్లవి ప్రశాంత్ని సపోర్ట్ చేస్తూ, శివాజీ అన్నయ్యని సపోర్ట్ చేస్తూ, యావర్ని వీళ్ళ ముగ్గురికి అయితే సపోర్ట్ చేస్తూ స్పైకి అయితే బాగా సపోర్ట్ ఇచ్చి అయితే వీడియోస్ పెట్టాను. దీనివల్ల నాకైతే 25,000 ఉన్న సబ్స్క్రైబర్స్ ఏకంగా దగ్గర దగ్గర 1 ల్యాక్ వరకు వెళ్ళిపోయారు. ఈ విధంగానే నాకు ఇంచుమించు 75,000 సబ్స్ అయితే నాకు బిగ్ బాస్ 7 నుంచి అయితే మాత్రం వచ్చారని అయితే నేను చెప్పుకుంటాను. ఆ తర్వాత ఏమైంది అంటే, మీకు అన్ని సబ్స్ వచ్చారు కదా, దాని నుంచి మానిటైజేషన్కి అప్లై చేస్తే అవుతుందా అంటే, మనం ఏదైనా సరే బిగ్ బాస్ వీడియో కంటెంట్ కానీ బిగ్ బాస్ వీడియోస్ కానీ మన ఛానల్లో ఉన్నాయి అంటే, మీరు ఓన్గా ఒక 90 లక్షలు వ్యూస్ తెచ్చుకొని బిగ్ బాస్ 10 లక్షలు ఉన్నా సరే మేము మీ ఛానల్ రీయూజ్ కిందే వస్తుందండి. బిగ్ బాస్ ద్వారా అయితే మానిటైజేషన్ కాదు. ఇంకో విషయం ఏంటి అంటే, మీరు బిగ్ బాస్ పెట్టేటప్పుడు స్ట్రైక్స్ ఏవైనా రాలేదా అని అడుగుతారేమో. నేను పెద్ద పెద్దగా వీడియోస్ ఏమీ పెట్టలేదండి. మినిమము 30 సెకండ్స్, 20 సెకండ్స్, అది కూడా వాళ్ళ వాయిస్ వినిపించకుండా వాయిస్ డౌన్ చేసి దానికి కరెక్ట్గా ఏదో సాంగ్కి మాత్రమే నేను పెట్టేదాన్ని. కొన్ని వీడియోస్ మాత్రం వాయిస్ ఇచ్చాను. అలాంటి వాటికి కాపీ రైట్ అని నార్మల్గా పడి వీడియో ముందుకి అంటే వేరే వాళ్ళకి కనిపించకుండా అవి స్టాప్ అయ్యేది. కానీ మనకి అసలైన స్ట్రైక్స్ ఉంటాయి, అవి అయితే నాకు బిగ్ బాస్ వీడియోస్ నుంచి ఒక్కటి కూడా రాలేదు. నాకు ఆ విధంగా అయితే ఈ సబ్స్ అన్నీ వచ్చారు. ఇంకా మీ ఛానల్ మానిటైజేషన్ అయిందా లేదా అని కొందరు అడుగుతున్నారు కదా, దానికోసము నేను అప్లై చేసేటప్పుడు రీయూజ్ అని వచ్చింది. అవన్నీ కూడా ఇంకో వీడియోలో అయితే మీకు మళ్ళీ తెస్తాను. Bye bye friends.